నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారికి చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ తరపు నుంచి నేను కోరుకునేది ఒకటేనండి, నన్ను సపోర్ట్ చేయమని ఒకటే కోరుకుంటానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను చిలకనవ్వు నవ్వుతున్నాడు.
బాబా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అన్నీ చేయండి.
అన్న కెమెరా ఆన్ చేసినట్టు ఫోన్ పెడితే మా వాడు హాయిలు బాయిలు చెప్పేస్తున్నాడు. చెప్పు ఇప్పుడు చెప్పు.
హాయ్ అండి.
ఏదో చెప్పాడండి నిన్నడా, చెప్తాడు ఏమన్నా.
హాయ్ అండి.
ఈరోజే మళ్ళీ డ్యూటీకి వచ్చాను. ఇదిగోండి బళ్ళన్నీ చూడండి ఎలా లైన్గా పెట్టాము. ఇక్కడ నుంచి డెంటల్ కాలేజీ దగ్గర దుగ్గిరాల డెంటల్ కాలేజీ వెనకాల ఫ్లాట్లోనే అండి, ఆ ఫ్లాట్ల దగ్గర తోలుతున్నాం. ఇదిగోండి లాస్ట్ బండి నాది three nine six nine four nine double one double eight హైవా. మా వాళ్ళు మాట్లాడతారు. డబల్ వన్ లోడ్ అవుతుందండి. నెక్స్ట్ హరి బ్రో. అబ్బా
బాబా
బాబా అంట. Four four nine double eight stock ఇదిగోండి, ఇక్కడ తోలింది మిగిలింది. ఇక్కడ ఫ్లాట్స్లో రోడ్లు పైగా ఇక్కడ మిగిలింది stock. Double one double eight Rajesh అన్న, విష్ణు బాబాయ్
వాళ్ళు కాదు, చూసుకోవాలి. ఎవరండి మీరు?
మా బావ.
హాయ్ అండి. లోడింగ్ మా అడ్మిక్స్ లోడ్ అయింది. లోడ్ ఆగరం అగ్గి ఆవులు ఉన్నాయి అక్కడ, తాకాలు విజయవాడ ఆవులు, చిన్న ఆవులు. ఫోర్ నైన్ అండి, సిక్స్ నైన్ త్రీ నైన్ అండి, డబల్ వన్ డబల్ ఎయిట్. చెప్పనా? ఫోర్ నైన్ అండి, six nine three nine double one double eight అండి. మావాడు చాలా బాగా చేస్తాడు వీడియో. ఈ ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, లైక్ కొట్టండి. బాబా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అన్నీ చేయండి.
హరికృష్ణ అన్న కెమెరా ఆన్ చేసినట్టు పోజులు ఇస్తే మా వాడు హాయిలు బాయిలు చెప్పేస్తున్నాడు. చెప్పు ఇప్పుడు చెప్పు.
హాయ్ అండి,
ఏదో చెప్పాడండి ఇందాడ, చెప్తాడు ఏమన్నా
హాయ్ అండి. ఇప్పుడు లోడ్కి వచ్చాము, హెడ్ మిక్స్ లోడ్కి వచ్చాము. మొహం కనపడతలేదు. హెడ్ మిక్స్ లోడ్కి వచ్చామండి. ఇప్పుడు ఇక్కడ పిచ్చుకల నాగేశ్వరరావు గారు అని
గట్టిగా మాట్లాడు.
ఇక్కడ హెడ్ మిక్స్ లోడ్కి వచ్చాయండి. పిచ్చుకల నాగేశ్వరరావు గారు అని ఫ్లాట్లో ఇక్కడ నుంచి దుగ్గిరాల దగ్గరికి డెంటల్ కాలేజీ కాడికి వేసుకెళ్ళాలి లోడు. మావాడు వచ్చి వీడియో తీస్తుంటే నేను చెప్తున్నాను సరదాగా. షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతకుముందు హరికృష్ణ అన్న అయితే కెమెరా ఆన్ చేసినట్టు ఇలా ఇలా చూపింగానే ఇవన్నీ చెప్పేస్తున్నాడు అండి. మేమైతే కెమెరా ఆన్ చేయలేదు. ఏమన్నాడు అన్న?
మా బావగారిని నేర్పిస్తున్నాం మేమందరం కలిపి.
సీను అన్న అయితే లోడ్ వేస్తున్నాడు. మనోడి పేరు వచ్చి సీను. ఫోర్ నైన్ లోడ్ అవుతుంది, సగం లోడ్ అయిపోయిందండి. నలుగురు నలుగురు కలిస్తే భలే సార్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుందండి. హరి బ్రో అయితే ఇప్పుడు దాకా కెమెరా పుచ్చుకుని మా వాడిని నేర్పించాడు. బండి అయితే లోడ్ అయిందండి, బయలుదేరుతుంది ఇప్పుడు. ఈ బండి అండి సిక్స్ నైన్ బావ బండి లోడింగ్ పెడుతున్నాడు. ఇదిగో మనోడు సీను అన్న, సీన్ అన్న అయితే లోడ్ చేస్తున్నాడు అండి. మా ఆపరేటర్ సీన్ అన్న అండి. హాయ్ చెప్పన్న. లోడింగ్ చేస్తున్నాడు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడండి. మనోడు కూడా నా సబ్స్క్రైబరే. బావ బండి అయితే లోడ్ అయిపోయిందండి, వెళ్తున్నాడు, అది అయిపోయింది. ఇప్పుడు నా బండి పెడుతున్నాను. లోడ్ అయిపోయింది, వెళ్ళిపోతుంది ఆ బండి. వెళ్ళమని సిగ్నల్ ఇచ్చాడు మిషన్తో. మన బండి పెట్టాలండి. లోడింగ్ పాయింట్లో చూడండి ఎలా పెడతాము. బండి తీసిన కాడ ఇలా పెట్టాలండి. గ్రావెల్ తోలేటప్పుడు ఈ ఫ్లాట్స్ చూపించాను కదండి. ఈ ఫ్లాట్లో రోడ్లు పోస్తున్నారు. ఇక్కడ సైడ్ మార్జిన్లకి గ్రావెల్ తోలుతున్నాం అని చెప్పి ఈ ఫ్లాట్లు చూపించాను కదా. గంపలగూడ నుంచి కూడా ఈ మెటీరియల్ వెట్ మిక్స్ అనేది స్టాక్ పెట్టాం. ఇక్కడ ఇక్కడ రోడ్లు పోయింగా మిగిలిన మెటీరియల్ వేరే చోటకి వేరే రోడ్లకు తోలుతున్నాం. అదేనండి ఈరోజు వీడియో. ఇక్కడ నుంచి ఎన్ని ఎన్ని ట్రిప్పులు వేస్తున్నాం ఏంటన్నది. లోడింగ్ అయిపోయిందంట, మిషన్ నన్ను వెళ్ళిపోమంటుంది. సీనన్న అయితే సిగ్నల్ ఇచ్చాడు వెళ్ళిపోమని. ఈ మెటీరియల్ని అక్కడికి తోలుతున్నాం. ఎక్కడ తోలుతున్నాం అన్నది కూడా చూపిస్తాను. దయచేసి నా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. పదే పదే అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ అన్నది నాకు ఎంతగానో అవసరం అండి. అందుకనే ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. లోడ్ అయి బయలుదేరానండి. ఇదిగో ఫ్లాట్లో నుంచి రోడ్డు ఎక్కుతున్నాను. ఈ ఫ్లాట్లోకి రావడానికి ఇక్కడ కొత్తగా బ్రిడ్జి పోసారండి. ఈ బ్రిడ్జి దగ్గర నుంచి ఇలా వచ్చి రైట్ తిరగాలి. ఇదేనండి ఆశ్రమం హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు. ఏలూరు నుంచి ఆశ్రమం హాస్పిటల్కి వెళ్తుందండి. కనపడుతుంది చూడండి, ఆశ్రమం హాస్పిటల్ అంటే ఇదేనండి. ఆ కనపడే బిల్డింగ్, ఆ బిల్డింగ్ అదేనండి హాస్పిటల్. ఇది highway road, highway road bridge అండి, నేషనల్ హైవే. ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలి. స్ట్రైట్గా వెళ్తే దుగ్గిరాలండి. దుగ్గిరాల దగ్గర దిగాలి మనం. ఇదే హైవే స్ట్రైట్గా వెళ్ళాలండి, పన్నెండు కిలోమీటర్లు. వచ్చేసానండి దుగ్గిరాల. ఇదే దుగ్గిరాల. ఇదిగోండి బ్రిడ్జి కింద నుంచి రైట్ తిరగాలి.
తిరిగిపోయాను. కొద్దిగా ఎదరికి వెళ్తే డెంటల్ కాలేజీ వస్తుందండి. ఆ డెంటల్ కాలేజీ ముందు నుంచి వెళ్ళే రోడ్డే మేము వేసిన వేసే రోడ్లు. అదిగోండి వన్ త్రీ డబల్ ఎయిట్ తాతరాజు బాబాయ్ బండి అయితే అన్లోడ్ అయ్యి వస్తుంది. వన్ ఫోర్ ఉంది, తర్వాత double one four nine market బండి అన్నోళ్ళు తాడు కట్టుకుంటున్నారు, పుల్లలోడు. అన్లోడ్ చేసే పాయింట్ వచ్చి ఇదేనండి. అది గుర్తుపట్టారా? రోలర్ సురేష్. అదిగో నవ్వుతున్నాడు చిలక. ఇక్కడ కనపడ్డాడు మళ్ళీ. అప్పుడు అషరాపేట దగ్గర రాసనగూడలో కనిపించినాడు, ఇక్కడ కనపడ్డాడు. ఫోర్ నైన్ వచ్చి అన్లోడ్ అవుతుందండి. ఇదే మేము వేసే రోడ్లు. ఇదిగోండి కాలనీలో రోడ్లు అన్నాను కదా, ఇదేనండి కాలనీ. ఈ రోడ్డు వేసాం ఇంతకుముందు, ఇప్పుడు మెయిన్ రోడ్డు వేస్తున్నాం. మెయిన్ కాలనీకి మెయిన్ అనమాట ఈ రోడ్డు. నా బండి వచ్చి ఇక్కడ పెట్టానండి. అది ఎదర కనపడుతుంది చూడండి బిల్డింగు స్ట్రైట్గా, అది డెంటల్ కాలేజీ. ఇదిగోండి ఈ రోడ్లు మేము వేసేది. నా బండి వచ్చి ఇక్కడ పెట్టానండి. పేవర్లో ఫోర్ నైన్ అన్లోడ్ చేస్తుంది. బావ బండి ఎదురుంది, నా బండి ఇక్కడ ఉంది. ఇదిగోండి సురేష్ వచ్చాడు, చాలా తర్వాత కనపడ్డాడండి.
ఫోన్లే కదా అని బాగా ఏడుతున్నాడు కదా అని త్రీ నైన్ డబల్ ఎయిట్ బండి అప్పచెప్తే వీడియోలు తీసుకోవడమే సరిపోతుంది.
రాసన కూడా
అది హరికృష్ణ అన్న బండికి టైర్ పంచర్ అయిందండి, కంపలు కూడా వెళ్తున్నామండి, ఇంటర్ తోలుతున్నామండి, ఈ మాటలకే సరిపోయినాయి ఇక.
ఇంకా ఇక మొదలైందండి. మా కంపెనీ గురించి అంతా ఏం జరుగుతుంది, ఉరుకులు ఏంటి అన్నది చెప్తాం కూడా తప్పేనంటండి. ఇక చూసారా చిలక ఎలా నువ్వు చిలక నువ్వు నవ్వుతాడు చూడండి.
ఎన్ని ట్రిప్లు వేసావు, ఎంత వచ్చినాయి?
ఇప్పుడేగా ఎక్కింది నేను. చెప్పు,
రోజుకు రెండు వేలు కొడుతున్నామంటగా,
మూడు ఒక వెయ్యి నీకు ఇత్తాలి రేపు నుంచి.
రోజుకి రెండు వేలు కొడుతున్నామంటగా.
మొదలైందండి ఏసీ బండి అంట. ఇంతకుముందు ఆ ట్యాంకర్కి ఎంత వచ్చి నేను లెక్కేసాడు, ట్రిప్కి ఎనభై రూపాయలు అదేదని. ఇదిగోండి చూడండి వచ్చాడు మళ్ళీ.
నిన్నేనండి ముప్పై వేలు జీతం వచ్చింది, నిన్నే ముప్పై వేలు జీతం వచ్చింది, రోజుకి వెయ్యి రూపాయలు బేట.
ఇంకా మొత్తం మొత్తం లెక్కేస్తున్నాడండి నా జీతం ఎంత అండి ఎంత అండి.
అయినా సరే అయినా సరిపోవట్లే.
అందరూ పనిలో ఉన్నారండి, ఎవరికాళ్ళు బిజీగా ఉన్నారు. ఈ టైంలో వీడియో తీస్తే కొద్దిగా ఇదవుతారు. ఫోర్ నైన్ అయితే అన్లోడ్ అయిపోయింది. బండి తిప్పుతున్నాడండి అక్కడ. ఇదిగోండి బ్యాక్ చేస్తున్నారు బండి అక్కడ మార్కెట్ మధ్యలో వచ్చి. బావ బండి అన్లోడ్ పెట్టారండి. తర్వాత నెక్స్ట్ బండి నాదేనండి. ఈరోజు ఈ వీడియో వచ్చి ఇంతేనండి. వీడియో ఎక్కువ లెంత్ పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే ఎక్కువ లెంత్ ఎక్కువ అయ్యే కొద్దీ చూసే వాళ్ళకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you all. Bye.